This is Rajamouli, welcome to R M T V అన్న.
Thank you అన్న.
భారతదేశంలో ఇంకా కొద్ది నెలలలో, అంటే ఒక నెల రెండు నెలల ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈసారి మాత్రం ఇవి చాలా ప్రతిష్టాత్మకమైన ఎన్నికలు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మూడోసారి ఎన్నికలకు పోతున్నారు. నరేంద్ర మోడీ గారు ఏమో నాలుగు వందల సీట్లు టార్గెట్ పెట్టుకున్నారు. కానీ ఆ పంటి కింద ఒక చిన్న రాయిలాగా వాళ్లకు అధిష్టానానికి తెలంగాణ ఉన్నది అన్నది మాత్రం వాస్తవం.
అవును. హ్మ్. హ్మ్.
ఆ కొంత ఇది ఇటు తమిళనాడులో చూసుకుంటే ఒక అన్నామలై అనే ఒక వ్యక్తి ఇవాళ ఆయన దున్నుకపోతున్నాడు.
హ్మ్.
కానీ ఈ వ్యక్తి తెలంగాణకు లేడు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు వాపోతున్నారు. తెలంగాణ ప్రజలు నరేంద్ర మోడీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ తెలంగాణ రాజకీయ నాయకులు, ఎస్పెషల్గా బీజేపీ నాయకులు చాలా వెనకంజలో ఉన్నారు.
హ్మ్.
ఆ దాన్ని బట్టి నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఈసారి కనుక నాలుగు సీట్లు, లాస్ట్ టైం నాలుగు సీట్లు గెలిచిన సీట్లు కూడా ఈసారి కష్టమే వాళ్ళ వాళ్ళకే ఇస్తే అన్నది ఒక పబ్లిక్ టాక్ అయితే నాకు ఉంది. మీరు దాని మీద ఏం విశ్లేషిస్తారు?
అవును. మీరు అన్న దాంట్లో చాలా వాస్తవాలు ఉన్నాయి. First of all just like తమిళనాడులో ఒక పొలిటీషియన్ తయారు కావడం, రాష్ట్రానికి నాయకత్వం వహించడం, అటువంటి స్పిరిచువల్ లీడర్షిప్ అనేది తెలంగాణలో ఆ కొరత ఉంది, అందులో అనుమానం లేదు. ఈ రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ పాలిటిక్స్ను త్రీ కార్నర్ కాంటెస్ట్లో ఎక్స్పెక్టేషన్ చేయడానికి, అంటే అంతే సీరియస్ పాలిటిక్స్ చేయడానికి కావాల్సినంత స్పేస్ తెలంగాణలో ఉంది. మీరు అన్నట్టు ఏంటంటే బీఆర్ఎస్ ఆల్మోస్ట్ డిఫీట్ అయి ఉన్న పార్టీ, అధికారం కోల్పోయిన పార్టీ. అటువంటప్పుడు స్పేస్ ఏర్పడడం మా క్యాజువల్గా ఏర్పడుతుంటుంది. ఇంకో పార్టీ దాన్ని క్యాప్చర్ చేసుకునే స్థితిలో ఉండాలి. ఇప్పుడు ప్రజలకు ఏమైందంటే దిక్కులేక బీజేపీకి ఓటేయడమే తప్ప వాళ్ళు కష్టపడుతున్నది ఏం లేదని అనిపిస్తుంటది. సరే, మోడీని చూసి ఓటేయొచ్చు జనాలు, మ్యాక్సిమం ఆ ఓట్లే ఎక్కువ ఉంటాయి. మిగతా ఇక్కడ లోకల్ లీడర్షిప్, నేము, ఇమేజు ఇవన్నీ వర్కౌట్ కావాలి. అయితే ఈ ఇవన్నీ వర్కౌట్ అయినట్టుగా మనకు అనిపిస్తలేదు. సరే, అసెంబ్లీ ఎలక్షన్ల తర్వాత కూడా ఆ స్పిరిట్ కానీ, సరే అసెంబ్లీ ఎలక్షన్స్ ముందే ఆ పార్టీ ఒక రకంగా ఆ, అదేంది కాడెత్తేసిన పరిస్థితి చేసిన పద్నాలుగు శాతం ఓట్లు, ఎనిమిది ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ప్రజలు ఆదరించరు. వీళ్ళ కష్టం లేకుండానే ఆదరించిన పరిస్థితి. ఇప్పుడు సరే అది కూడా ఇంప్రూవ్ అయింది పార్టీ, పోయిన అసెంబ్లీ కంటే ఇప్పుడు ఇంప్రూవ్ అయింది. కానీ పోయిన lok sabha ఎన్నికల్లో ఇంప్రూవ్ అయిన దానికంటే ఇప్పుడు మించి ఇంప్రూవ్ అవుతుందా, అక్కడనే ఆగిపోతుందా అనేది పెద్ద ప్రశ్న. అప్పుడు పంతొమ్మిది శాతం ఓట్లు, నాలుగు ఎంపీ సీట్లు వచ్చినప్పుడు మరి ఈసారి అది బీజేపీ జాతీయ నాయకత్వం ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా ముప్పై శాతానికి చేరుకొని పది సీట్లు గెలుస్తారా అనేదే పెద్ద ప్రశ్న.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఊహించుకోవడం, లెక్కలు కట్టడం, ఆ పది సీట్లు గెలవాల్సిందని టార్గెట్ పెట్టుకోవడం, ముప్పై శాతం సాధించాలని టార్గెట్ పెట్టుకోవడం, ఇవన్నీ చూడడానికి బాగానే ఉంటాయి.
ఉమ్,
కానీ ప్రాక్టికల్గా అది పాసిబుల్ ఏ శాతం ఉంది, ఎంత ఎంతవరకు జరగగలుగుతుంది అనేది పెద్ద ప్రశ్నే ఉన్నది. మీరు ఏ వాళ్ళు పెట్టుకోవడం కంటే ముప్పై శాతం వాస్తవంగా బీజేపీ ఇప్పుడు ఈ lok sabha ఎన్నికల్లో ముప్పై శాతం ఓట్లు సాధిస్తేనే దాని సక్సెస్ వాస్తవం.
ఉమ్, ఎస్.
అది కనీసం లేదు లేదన్నా కానీ ఏడు నుంచి పది సీట్ల మధ్యలో అయినా గెలిచి ఉంటేనే అది పార్టీ బీఆర్ఎస్ స్పేస్లోకి బలంగా వెళ్ళిపోయింది బీజేపీ అనేది ఒక సంకేతం.
ఉమ్, ఉమ్,
ఇది లేదు దాని లోపలనే ఉన్నారు, నాలుగో ఐదో సీట్లు గెలిచిండ్రు, అదే ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు కాడనే ఉన్నారు అని అంటే బీఆర్ఎస్ కు మళ్ళీ మరొకసారి తెలంగాణలో లైఫ్ ఇచ్చినట్టే.
ఉమ్, ఎస్, కరెక్ట్.
కాబట్టి అది అది బీజేపీ నాయకత్వం గుర్తుంచుకోవాల్సిన విషయం. వాళ్ళ తప్పులేంది, పొరపాట్లేంది, ఎందుకు అట్లా జరుగుతున్నది, ఇవన్నీ వాళ్ళు రెక్టిఫై చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
చేసుకోవడానికి సమయం ఇప్పటికిప్పుడు లేకపోవచ్చు, కానీ సమయం ఉన్నప్పుడైనా చేసుకున్న పరిస్థితి వాళ్ళు లేదు.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు టూ మంత్స్ అయింది ప్రభుత్వం పడిపోయి కొత్త ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు ఉదాహరణకు కాళేశ్వరం నడుస్తుంది గొడవ, మేడిగడ్డ పిల్లర్లు కూలిపోయినాయి, అది పెద్ద డిజాస్టర్ తెలంగాణకు సంబంధించి.
ఉమ్, అవును. అవును. ఉమ్, ఉమ్,
తెలంగాణ ఫ్యూచర్కు అదొక గుదిబండగా తయారైంది, పెద్ద అనర్థం తెలంగాణకు జరిగిపోయింది.
ఉమ్,
అది పొలిటికల్గా టేకప్ చేసి ప్రజల్లో బీజేపీ ఎక్స్పోజ్ అయ్యే అవకాశాలు చాలా వచ్చినాయి రెండు నెలలు
అవును.
ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళే కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి సరే డిజాస్టర్ మాకు డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఒక ప్రైమరీ రిపోర్ట్ ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ వస్తారట, మళ్ళీ ఒక రిపోర్ట్ ఇస్తుండొచ్చు, ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్,
మొన్న వెదిరి శ్రీరామ్ మాట్లాడిండు, తప్పులన్నీ రాష్ట్ర ప్రభుత్వాన్ని గత ప్రభుత్వాన్ని అనేది ఆయన కూడా చెప్పిండు.
ఉమ్,
ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్,
నువ్వు సీరియస్గా కరప్షన్ విషయంలో కాళేశ్వరంలో జరిగిన వాటి విషయంలో కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, కరప్షన్ విషయంలో కేంద్రం నుంచి అనేక అక్రమాలు చేసి నేను కేసీఆర్.
ఉమ్,
ఇంకోటి కేంద్ర పథకాలను కూడా పదేళ్లలో ఎప్పుడు సరిగా తీసుకోలేదు, అది కేంద్రానికి పేరు పోతుందని కూడా పథకాలను వెనక్కి మరలగొట్టిన పరిస్థితి కూడా ఉంది.
ఉమ్,
అవన్నీ చెప్పుకోవాలి కదా, చెప్పుకోకపోతే ఎట్లా?
అవును. ఉమ్,
ఆయన ఇంకోటి ఆయన ఫండ్ షేరింగ్ చేయక అనేక కేంద్ర పథకాలు ఆగిపోయి తెలంగాణ ప్రజలు నష్టపోయారు.
ఎస్.
ఇప్పుడు ఉదాహరణకు ఆయుష్మాన్ భారత్ దేశంలో స్టార్ట్ అయ్యి ఐదేళ్ళు దాటిపోయింది, కానీ తెలంగాణలో స్టార్ట్ అయ్యి రెండేళ్లే అవుతుంది.
ఉమ్, అవును.
అంటే గత మూడు నాలుగు సంవత్సరాలు తెలంగాణ ప్రజలు ఆరోగ్య ఆయుష్మాన్ భారత్ పథకాన్ని పోగొట్టుకున్నట్టు పోగొట్టిండు కదా కేసీఆర్. ఇవన్నీ చెప్పాలి కదా. ఈ దుర్మార్గమైన పాలన పది సంవత్సరాల్లో అనేక అనర్థాలు తెలంగాణకు చేసి పెట్టినా కేంద్రంలో ఉన్న బీజేపీ ఆలు లేదు, సూలు లేదు, అక్షరం ముక్క లేదు, మాట లేదు, చూపు లేదు, ఏదో ఫార్మాలిటీకి తిట్టిపోవడం తప్ప సీరియస్నెస్ లేదు.
అవును. ఉమ్,
ఏ రాష్ట్రాలంటే దానికి కొమ్ములు ఉండవు కదా, కేంద్రానికి కాదని. అదేదో రాష్ట్రాల దాంట్లో మేము జోక్యం చేసుకోమంటే దేశం నాశనం అయిపోవాలా మరి?
అంతే కదా,
అర్థం ఉండాలి కదా దేనికైనా దానికి. ఏమని అంటే రాష్ట్రాల హక్కుల రాష్ట్రాల విషయంలో మేము జోక్యం చేసుకోమని కేంద్రం పదే పదే చెప్తుంటది. అవన్నీ బతకనేర్చిన మాటలు తప్ప వాస్తవం కాదు. ఎందుకు అనుబంధం అనేది అర్థం కాదు రాజమౌళి గారు.
అదే అదే ప్రజలు కూడా నా ప్రజ నేను ప్రజలలోకి వెళ్తున్నా కదా, వాళ్ళు అదే అంటున్నారు. అసలు కాళేశ్వరం లాంటిది అంత అద్భుతంగా దొరికింది, అసలు ఇంకా సిగ్గులేనట్టు కేటీఆర్ తన బృందాన్ని వేసుకొని మేడిగడ్డకు పోయిందంటే వీళ్ళు ఏం చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు? వీళ్ళు వీళ్ళు ఓట్లకు ఇప్పుడు రేపు ఎంపీ ఎంపీ సీట్ ఎట్లా గెలుస్తారు వీళ్ళు అసలు నిలదీయండి అని పబ్లిక్ అడుగుతున్నారు.
ఇప్పుడు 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 ఆయన ఎందుకు పోయిండో మనకు తెలుసు. అది డిజాస్టర్ ప్రాజెక్టు, అది పనికిరానిదే, అది లక్ష కోట్లు గోదావరి నీళ్ళలో కలిపేసినట్టే అనేది అందరి కామన్ మ్యాన్ కూడా అర్థమైపోయింది. దాన్ని ఏం చేసుకుంటాము, టూరిజం ప్లేస్ చేస్తామా లేకపోతే చేపలు పెంచుకుంటామా, ఏం చేస్తాము, అది అది అందరికి అర్థమైపోయిన విషయం. ఇక్కడ ఏంటంటే మేము చేసినామనే బ్లేమ్ ప్రజలకు పోయింది, కాళేశ్వరం డిజాస్టర్కి బాధ్యులం మేమే అనేది బీఆర్ఎస్ కున్న పెద్ద ఆందోళన. దాని నుంచి బయటపడాలంటే తప్పు చేసినా పర్వాలేదు, మనమే తప్పు చేసినా, మనమే అవినీతి చేసినా, మనమైతే అట్లా పోయి వస్తే ఆ మొహమాటానికైనా కానీ ప్రజల దగ్గర రేపు పోయేదానికి అవకాశం ఉంటుందనే ధీమాతోటి పోయింది తప్ప అక్కడ ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు, ఎందుకు తెలియదు, అన్ని తెలుసు. తెలిసి ఉన్నా పోయినా అని అంటే దానిలో రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి ఏంది, కేసీఆర్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో కానీ కేంద్రంలో బీజేపీని కానీ బదనాం చేయడం చాలా ఈజీ. ఎందుకనంటే ఆయన పోయిండు అని అంటే ఆయన మీద చర్యలు తీసుకుంటలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు అట్లా తప్పు జరిగింది, ఓ విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది, విజిలెన్స్ రిపోర్ట్ ప్రకారంగా నువ్వు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ప్రకారంగానే నువ్వు యాక్షన్లు తీసుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మరి ఈయన ఎందుకు తీసుకుంటలేడో యాక్షన్ తెలుసు. వీడు యాక్షన్లు తీసుకుంటలేడు కాబట్టి ఆడు బరిదెగించి కాళేశ్వరం పోయిండు, నన్ను ఏం చేస్తారో చేసుకోండి, మా మీద ఏం చేస్తారో అంటే పరోక్షంగా ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటలేదు అనేది అర్థమైంది. దాంతో రుజువు దాంతో ఎవరు రుజువు చేసిందంటే బీఆర్ఎస్ రుజువు చేసింది. మా మీద మా మీద ఎవరు చర్యలు తీసుకోలేరు అంటే దాని అర్థం ఏంటంటే మేము ఏం తప్పు చేయలేదు కాబట్టి వాళ్ళు చర్యలు తీసుకుంటలేరని ప్రజలు నమ్మాలని అతను పోయిండు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి, ప్రజలు అట్లా నమ్ముతారు. రేపు రేవంత్నే అడుగుతారు, ఏమని అడుగుతారు, అరే నాయన నువ్వు ఇన్ని చెప్తున్నావు, మరి ఆయన అక్కడికి పోయొచ్చిండు, మా మీద చర్యలు ఎవరు తీసుకోరు, మేము తప్పు చేస్తే కదా వాళ్ళు బట్టగాల్చి మీదేస్తున్నారని కేటీఆర్ అంటుండు, కేసీఆర్ అంటుండు. దానికి జవాబు ఏంటంటే ఏం చెప్తాడు రేపు రేవంత్ రెడ్డి? చర్యలు లేని ఏం చెప్తావు? రెండోది, ఇద్దరు ఇంజనీర్లను ఇంటికి పంపించిండ్రు గౌరవప్రదంగా.
గౌరవప్రదంగా పంపించిండ్రు. దాని అర్థం ఏందో ఎవరికి అర్థం కాలే.
హ్మ్. అవును.
ఏ ఎందుకు గౌరవప్రదంగా పంపించారు మీరు? వాళ్ళని ఎందుకు ఇంటరాగేట్ చేయలే?
హ్మ్.
ఇంటరాగేట్ చేస్తే వీళ్ళు ఫైళ్ళ మీద డేట్లు మార్చి సంతకాలు పెట్టిన వాళ్ళు ఇంజనీర్లు.
హ్మ్.
పని అయిపోయిందని, కాళేశ్వరం మేడిగడ్డ పని పూర్తయిందని ఓటు లెటర్ ఇచ్చిండు కాకముందే, అది ఎట్లా ఇచ్చిండు?
హ్మ్.
సంబంధిత బిల్లకు కూడా సంతకాలు పెట్టిర్రు పని అయిపోయిందని. ఇవన్నిటికీ వాళ్ళు సంతకం పెట్టడానికి కారణం ఏందో ఇంటరాగేషన్లో వాళ్ళు చెప్తారు.
హ్మ్.
ఏం చెప్తారు? నన్ను నన్ను నా మీద ముఖ్యమంత్రి ఫోర్స్ చేసిండు, లేకపోతే ఫలానా మంత్రి ఫోర్స్ చేస్తే నేను వాళ్ళు ఫోర్స్ చేయడం వల్ల పెట్టినా అని చెప్తాడు కదా.
హ్మ్.
దాన్ని ఆధారం చేసుకుంటే వీళ్ళ మీద కేసులు బుక్ చేయలేవా? కేసీఆర్ మీదనో కేటీఆర్
హ్మ్.
డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ సరిపోతుందన్న, దీనికి జ్యుడిషియరీ ఎంక్వైరీ ఎక్కర్లేదు.
హ్మ్.
జ్యుడిషియరీ ఎంక్వైరీ అంటేనే పదేళ్ల దాకా లాక్కపోయే ఉద్దేశం.
అంటే అన్న ఇప్పుడు ఒక్కటుంది. సరే బీజేపీ అంటే కేంద్రంలో ఉంది, పక్కన పెడదాం. ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం మరి వీళ్ళ మీద ఎందుకు చర్య తీసుకుంటుంది? ఎలక్షన్స్ ముందట ఉన్నాయన్న ఏమన్నా?
ఇప్పుడు నేను చెప్తుంది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి చెప్పిన.
హ్మ్.
ఇప్పుడు నేను మొత్తం చెప్పింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం గురించి.
అదే.
ఇప్పుడు ఇద్దరు ఇంజనీర్లకు పంపించేశారు.
అదే అదే వాళ్ళు వాళ్ళు ఏంటి ఎలక్షన్స్ ఉన్నాయన్న?
అందులో అన్ని ఒకటన్నా తప్పులు అన్ని చేసారని ఇంజనీర్లను ఇంటికి పంపించారు.
హ్మ్. అవును.
వాళ్ళ చేత తప్పులు ఎవరు చేయించారో నువ్వు ఇంటరాగేట్ చేస్తే బయటపడతాయి కదా.
అవును.
వాళ్ళ మీద నువ్వు కేసులు ఏసీబీకో లేకపోతే విజిలెన్సో వాళ్ళు కేసులు బుక్ చేయొచ్చు కదా.
హ్మ్.
నువ్వు హైకోర్టు జడ్జి కూర్చొని ఆ విచారణ చేస్తేనే విచారణ నువ్వెందుకు అనుకుంటున్నావు?
అవును. <clears throat>
ACB లేదా, దానికి చట్టబద్ధత లేదా, విజిలెన్స్ లేదా,
హ్మ్.
యాంటీ కరప్షన్ బ్యూరో లేదా, లేకపోతే ఇంకోటి లేదా? ఇన్ని లేవు డిపార్ట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం చేతుల.
హ్మ్. హ్మ్.
ఎందుకు మీరు అలసత్వం చేస్తున్నారంటే అందులో తలా పాపం తిలాపిడికడు ఉందేమో అనే అనుమానాలు ప్రజల్లో కూడా పెరిగినాయి.
వచ్చేసినాయి ఆల్రెడీ.
కాబట్టి ఎవరు ఏదో నేను తిడతా నువ్వు తిడతా ఇద్దరం మైలేజ్ పొందే ప్రయత్నం చేద్దాం, నీకు దొరికితే నీకు దొరుకుతుంది, నాకు దొరికితే నాకు దొరుకుతుంది అని అండర్స్టాండింగ్ అని అనుకుంటారు ప్రజలు.
ఎస్.
ఇప్పుడు పొద్దున్నే నువ్వు అడిగి పోయి ఇంద్రవెల్లికి పోయి పండబెట్టి చీరుతా అంటాడు రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఎవరిని? కేసీఆర్ను, కేటీఆర్ను.
హ్మ్.
ఈడనేమో అసెంబ్లీలో కేసీఆర్ ప్రమాణ స్వీకారానికి నలభై మందిని చాం సీఎం స్పీకర్ ఛాంబర్లకు అలో చేస్తారు.
హ్మ్.
గౌరవప్రదంగా మంత్రి స్వాగతం పలుకుతాడు, కూర్చుండబెట్టి గౌరవప్రదంగా కార్డు ఇచ్చి సాగనంపుతాడు.
హ్మ్.
ఈడనేమో సత్కారాలు అసెంబ్లీలో అవుతుంటాయి, ఆడ ఇంద్రవెల్లిలో పండబెట్టి చీరుతా అని ఆయన మాట్లాడతాడు. ఎవరు నమ్మాలి వీళ్ళని?
హ్మ్.
జస్ట్ లైక్ బీజేపీ ఏ రకంగా వ్యవహరించిందో కేసీఆర్ తోటి, బీఆర్ఎస్ తోటి, ఇవాళ కాంగ్రెస్ కూడా అదే రకంగా వ్యవహరిస్తున్నదనే అనుమానాలు మాత్రం బలపడుతుంది ప్రజలు.
హ్మ్. ఓకే. మరి
నువ్వు రోజు నువ్వు రోజు విమర్శలు, రోజు దర్యాప్తులు, రోజు సమీక్షలు, రోజు శ్వేతపత్రాలు విని విని చెవులన్నీ నిండిపోయినాయి ప్రజలకు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు చర్యలు తీసుకుంటావా లేదా అనేదే ప్రజలు ఎదురు చూస్తున్నారు. నువ్వు చర్యలు తీసుకోకపోతే నువ్వు ఖాళీ ప్రచారం చేసుకొని పబ్లిసిటీ వాడిని తిట్టి నువ్వు మైలేజ్ పొందామని చూస్తున్నావు తప్ప వాడి మీద చర్యలు తీసుకునే ఇంట్రెస్ట్ నీకు లేదనేది అర్థమవుతుంది కదా జనాలు.
యెస్. ఎస్. మరి ఇప్- ఇప్పుడు ఉమ్, ఉమ్,
బీజేపీ కూడా బీజేపీ కూడా ఒకటన్నా బీజేపీ కూడా గతంలో ఇదే రకంగా బదనామై ఓట్లు పడగొట్టుకుంది, పెరిగిన బలాన్ని తగ్గించుకుంది.
ఉమ్, ఎస్.
ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే తప్పు చేస్తుంది అనేది నా అభిప్రాయం.
ఉమ్.
అంటే ఓవరాల్ గా వీళ్ళిద్దరూ కలిసి కేసీఆర్ ను పరోక్షంగా మళ్ళీ పునరుజ్జీవం చేస్తారేమో అనే అనుమానాలు పెరుగుతాయి. ఇప్పటికిప్పుడు లేకపోవచ్చు.
<laughs> ఎస్.
మరి వీళ్ళు చేసే చర్యలను చూస్తే అంతే కదా, కొడితే ఆర్థిక మూలాలు కొట్టాలి, అతడు చేసిన అవినీతి మీద కేసులైనా నడపాలి.
అవును.
ఆ వ్యవహారం నడిస్తే ప్రజలకు నమ్మకం ఏర్పడి ఆ పార్టీ అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది. కానీ మీరు ఈ దొంగ నాటకాలు డబుల్ డబుల్ గేమ్లు ఆడితే కేసీఆర్ ఎడిపోతాడు, ఉంటాడు.
ఉమ్, ఎస్. ఉమ్,
ఇది సమస్య ఇవాళ తెలంగాణ.
ఉమ్. అయితే ఇప్పుడు మరి ఇప్పుడు రాబోయే నెల రోజుల ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికలలో మరి ఎవరికి లబ్ధి చేకూరుతా అంటారు ఈ మూడు పార్టీలు?
ప్రజెంట్ గా మీరు అన్నట్టు ఏంటంటే ఇప్పటికిప్పుడు ప్రజల్లో అయితే బీఆర్ఎస్ పోయింది, దాని పాపులారిటీ పోయింది.
ఉమ్,
దానికి దానికి ఉన్న ఓట్ బ్యాంక్ కూడా అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ పంచుకోవాల్సిందే తప్ప అది పెద్ద సర్వే పరిస్థితులు కూడా లేవు.
ఉమ్,
ఈ మధ్యన వచ్చిన ఒపీనియన్ పోల్స్ కూడా అదే విషయాన్ని చెప్తున్నాయి.
ఉమ్,
అసెంబ్లీ ఎన్నికలలో ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చినాయి బీఆర్ఎస్కు.
ఉమ్,
ఇప్పుడు రీసెంట్గా వస్తున్న ఒపీనియన్ పోల్స్ ప్రకారంగా చూస్తే twenty six twenty eight percent వస్తుంది. అంటే పది శాతం ఇప్పటికి తగ్గిపోయింది.
ఉమ్, ఉమ్,
ఈ పది ఈ పది శాతంలో పెరుగుతున్నది ఎవరిదంటే ఒక అంటే అసెంబ్లీ ఎన్నికలకు మనం కంపేర్ చేసి చూస్తే
ఉమ్,
ఎనిమిది శాతం వరకు బీజేపీకి పెరుగుతున్నది, ఒక శాతం ఒక శాతం కాంగ్రెస్కు పెరుగుతుంది.
ఉమ్,
అంటే ఈ గ్రాఫ్ను చూస్తే ఏమనిపిస్తుంది అంటే ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది కాబట్టి రోజు గడుస్తున్న కొద్దీ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అనేది తగ్గుతూ పోతుంటుంది.
ఉమ్, ఓకే. ఉమ్,
ఈ రోజుకున్న పరిస్థితి ఇది. నీకు ఎన్నికలు వచ్చేసరికి రోజు గడుస్తున్న కొద్దీ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ తగ్గుతూ పోతుంటది. అది మాక్సిమం ఎక్కువ వరకు బీజేపీకి ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, కాస్తంత కాంగ్రెస్కి అయితే కావచ్చు. కానీ ఎక్కువ వరకు గెయిన్ అయ్యేది బీజేపీ.
ఓకే. ఓకే.
ఏది బీఆర్ఎస్ ఎంత డౌన్ అవుతూ పోతుంటుందో, దాని గ్రాఫ్ డౌన్ అవుతూ పోతుంటుందో అంతే స్థాయిలో బీజేపీకి ప్లస్ అవుతూ పోతుంటది.
ఓకే.
ఇక్కడ ఓవరాల్ గా దీని దీని సంకేతం ఏంటంటే బీజేపీ నాయకత్వానికి కూడా జ్ఞానోదయం కావాలి. ఏంటంటే బీఆర్ఎస్ ఎంత డౌన్ అవుతుంటుందో బీజేపీ అంత బలపడుతుంటుంది అనే సూత్రాన్ని నమ్ముకుంటే వాళ్ళు ఇక్కడ గెటాన్ అవుతారు.
ఉమ్, ఓకే.
అది తమాషా రాజకీయాలు చేసి నేను కేవలం విమర్శ చేసిపోతా తప్ప చర్యలు ఉండవంటే కేసీఆర్ను మళ్ళీ బతికించిన వాళ్ళే అవుతారు.
ఓకే. మరి ఇంకో
అది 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 తేల్చుకోవాల్సింది బీజేపీ, ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా.
హ్మ్.
రెండు ప్రభుత్వాలు తెలుసుకోవాలి.
ఓకే. ఓకే. ఇంకొకటేంటంటే లోకల్‌గా ఆల్రెడీ ఒకసారి గెలిచి ఎంపీగా నలుగురు ఎంపీ సీట్లు గెలిచింది. ఆ నలుగురు లోపల వ్యతిరేకత వచ్చిందన్నది మాత్రం మనకు ఆహ్, వస్తున్న రిపోర్ట్స్. ఆ వ్యతిరేకతని మరి వీళ్ళు అధిగమిస్తారా? లేకుంటే ఆ సీట్లు కాకుండా మళ్ళా కొత్త సీట్లు ఏమైనా గెలిచే అవకాశం
<chuckles> వాళ్ళంతా మోడీని నమ్ముకున్నారు నాకు.
అది కరెక్ట్.
<chuckles> వా వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్.
ఏమున్నా మమ్మల్ని గెలిపించేవాడు మోడీ ఉన్నాడు అనే ధైర్యంతో పోతున్నారు వాళ్ళు అంతే.
ఆ! అంటే మోడీ చరిష్మా పనికొస్తదా మరి ఇక్కడ కూడా అట్లా? అట్లా ఉంటదంటావా?
వస్తుంది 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 కానీ ఇక్కడ ఏందనంటే సరే నిజామాబాదు కాకపోతే కొన్ని వీళ్ళు మార్చుకోవాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి.
హ్మ్. ఓకే. ఆ!
సరే గెలుస్తుండొచ్చు, అది వేరు.
హ్మ్.
గెలి గెలిచినాం కదా మా యాటిట్యూడ్లో ఏ మార్పు ఉండదంటే మళ్ళా దెబ్బతింటారు.
హ్మ్. అ అ వాళ్ళు ఆల్రె ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఓడిపోయారు కదా!
ఎప్పటికైనా
అందరూ. వాళ్ళు ముగ్గురు ఓడిపోయారు. ముగ్గురు ఓడిపోయారు ఎమ్మెల్యేలుగా, ఎంపీగా ఉన్నోళ్ళు. అది అదే పెద్ద గుణపాఠం వాళ్ళకి.
ఇంకో ఇంకో ఆసక్తికరమైన
ఆ!
ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ బీజేపీలో నేను ఇప్పుడు కాదు, నేను నైంటీస్ నుంచి చూస్తున్నా.
హ్మ్. హ్మ్.
ప్రతివాడు ఎమ్మెల్యే కోరుకోడు, బీజేపీలో ఉన్నోడు ఎంపీ కావాలని కోరుకుంటాడు. వై అని అంటే ఇక్కడ ఎట్లాగూ ఇక్కడ ఎట్లాగూ అధికారంలో రాము మనం, కేంద్రంలో అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మంత్రి పదవి రావచ్చు అనే ఆశలో ప్రతివాడు ఎంపీ కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
అచ్చా! ఆ! యెస్.
అది నేను నైంటీస్ నుంచి చూస్తున్నా. నైంటీస్లో బద్దం బాలరెడ్డి కూడా ఇట్నే చేసేవాడు.
ఆ! <chuckles> ఆ!
ఆఖరికి వస్తే సిట్టింగ్ సిట్టింగ్ ఎమ్మెల్యే మంచిగా ఉన్న సీటును ఖరాబ్ చేసుకొని ఎంపీకి పోయి శాశ్వతంగా సీటును కోల్పోయిండు.
హ్మ్. అచ్చా! హ్మ్.
ఎమ్మెల్యే సీట్ను కూడా కోల్పోయిండు, అక్కడ ఎంపీ గెలవలేదు.
హ్మ్. అచ్చా!
ఆ ఆ దాని మధ్యలో వెంకయ్య నాయుడు నైన్టీన్ నైన్టీ సిక్స్లో వచ్చి ఆయన పోటీ చేసిండు హైదరాబాద్.
హ్మ్. ఆహా! హ్మ్.
ఆయన ఆయనది అది అదే ఆశ, ఎంపీగా గెలవాలి, గెలిస్తే మన ప్రభుత్వం రావచ్చు, వస్తే నేను మంత్రి అవుతాను.
హ్మ్.
ఆయనది అదే ఆశ, బాలరెడ్డిది అదే ఆశ.
హ్మ్. హ్మ్.
సికింద్రాబాద్ నుంచి కూడా ఈ దత్తాత్రేయ కూడా ఆయన ఎమ్మెల్యేగా ఎన్నడూ ఆయన లైఫ్లో కాంటాక్ట్ చేయలే.
హ్మ్. So, direct M P.
మీకు గుర్తు అయితే ఎంపీఏ ఇంకోటి అక్కర్లేదు, ఎమ్మెల్యే గెలిచినా ఏం చేస్తాం అక్కడ పోయి.
<chuckles> అప్పుడు వాజ్‌ప అప్పుడు వాజ్‌పేయిని చూసి ఓటేసిర్రు.
అప్పుడు వాజ్పేయిని చూసి,
ఆ! ఇప్పుడు మోడీని చూసి.
మోడీని చూసి. అయితే వీళ్ళు ఎంతసేపు ఇదే పని అంటే కొంచెం గెలిచే అవకాశాలు ఉన్న స్థానాల మీద ప్రతి ఒక్కడు గురి పెడతాడు ఎంపీకి, ఎమ్మెల్యేలకు కాదు.
హ్మ్. యెస్. హ్మ్.
దానివల్ల బీజేపీ ఎదగలేకపోవడానికి ఇది కూడా ఒక ప్రధాన కారణం.
యెస్.
ఇప్పుడు ఎమ్మెల్యేలు గెలిస్తేనే పార్టీ బలపడుతుంది.
యాహ్!
ఎస్.
ఎమ్మెల్యేలు గెలిస్తేనే ఎక్కడనైనా పార్టీ బలపడుతుంది. ఎంపీలు గెలవడం అనేది రాష్ట్ర మీద ప్రభావం ఉండదు.
ఉండదు. కరెక్ట్.
అది జాతీయ జాతీయ స్థాయి సరళిలో ఓటింగ్ జరుగుతుంది కాబట్టి నీకు కౌంటబిలిటీ ఉండదు స్టేట్లో పవర్లకు రావడానికి.
అవును. అవును. అంటే
స్టేట్లో పవర్లకు రావడానికి నువ్వు ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిస్తే అంత బలపడుతున్నట్టు అనుకోవచ్చు.
అవును.
ఆ పని ఆ పని బీజేపీ ఎప్పుడు చేయలేదు.
హ్మ్.
ఇందులో ఉన్న నాయకులు చేయలేదు, వాళ్ళ మహత్వాకాంక్షలు వేరు. ఇప్పుడు వీళ్ళంతా ఏంటి, ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు కూడా నాకు అనిపిస్తుంది, ఇప్పుడు మీరు చెప్పినట్టు ముగ్గురు నలుగురు ముగ్గురు ఎమ్మెల్యేలు కాంటెస్ట్ చేసిన వాళ్ళు ఓడిపోయినారు అంటే వాళ్ళు ఓడిపోవాలనే ఓడిపోయిన, ఎంపీకి గెలిచి మన కేంద్రంలో మంత్రి కావాలి.
హ్మ్. <laughs> ఆ! అట్లుంటే అ- అట్లుంటే పార్టీకి ద్రోహం చేసినట్టు.
ఇది ఉంది సార్, అది నీకెందుకు డౌట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కోరుట్లలో అరవింద్ ఓడిపోయినట్టే నాకే ఆశ్చర్యం అనిపించింది, వాంటెడ్లీ అని.
ఆ!
నీకు గెలిచే సీటు పక్కకు నీకు అదేంది ఆర్మూరు ఉండంగా నువ్వు కోరుట్లకి ఎందుకు పోయినావు?
అవును. అదొకటి నిజామాబాదు. ఆయన సొంత ఊరు నిజామాబాద్ కూడా.
నిజామాబాద్.
అక్కడ కూడా గ- చేయలే.
ఇప్పుడు నిజామాబాద్ నిజామాబాద్లో లోకల్ అతను గెలిచిండు కదా, ఆయనకు అసెంబ్లీకి పోవడం ఇష్టం లేదు.
హ్మ్. హుహు.
ఓడిపోయే సీటును సెలెక్ట్ చేసుకొని పోయి ఓడిపోయి వచ్చిండు, ఇప్పుడు ఎంపీకి కంటెస్ట్ చేస్తుండు.
అట్లాంటప్పుడు ప్రజలు కూడా బాగా ఆలోచించి ఇప్పుడు ఓడగొడితే మరి ఇప్పుడు కూడా అప్పుడు పరిస్థితి?
ఈ విషయం అంత దాకా అర్థమవుతుందా అని ఆయన అభిప్రాయం.
<laughs> సరే. ఇంకొకటి లాస్ట్ అండ్ మనకి ఆసక్తికరమైన విషయం ఏంటంటే హైదరాబాద్ సీటు మీద బీజేపీ కన్నేసింది అని చెప్పేసి మనకు వార్తలు వస్తున్నాయి. హైదరాబాద్ సీటు అసదుద్దీన్ ఓవైసీ గత కొన్ని దశాబ్దాలుగా ఏకఛత్రాధిపత్యంగా కొట్టుకొస్తున్న సీట్ని ఒక సామాన్యమైన కార్యకర్త ఒక- ఒక స్త్రీకి ఇచ్చిండ్రు. మరి ఆమె ఎంతవరకు నెగ్గగలుగుతుంది అనేది మనకి ఇక్కడ పాయింట్.
ఇప్పుడు హైదరాబాద్ సీటు పరిస్థితి మనం దీని గురించి ఫ్లాష్ బ్యాక్ పోవాలంటే
ఉమ్,
నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగిన lok sabha ఎన్నికల్లో మొదటిసారి మజ్లిస్ గెలిచింది మూడు వేల ఓట్లతో.
ఉమ్, ఉమ్,
సలావుద్దీన్ ఓవైసీ గెలిచింది
ఉమ్,
జస్ట్ త్రీ థౌజండ్ ఓట్స్.
ఉమ్,
అప్పుడు ఏముందంటే ఈ బీజేపీ టీడీపీ అలయన్స్ ఉన్నది,
ఉమ్,
హైదరాబాద్ సీటు టీడీపీకి ఇచ్చింది, మూడు వేల తోటి బి టీడీపీ క్యాండిడేట్ ఓడిపోయిండు.
ఉమ్,
సలావుద్దీన్ ఫస్ట్ టైం గెలిచాడు.
ఉమ్,
అక్కడి నుంచి ఈ రోజు వరకు ఆ పార్టీ ఎప్పుడూ ఓడిపోలే, పర్మనెంట్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
Eighty three before K S Narayana ఉండే ఎంపీ కాంగ్రెస్ హైదరాబాద్, దాని తర్వాత కాంగ్రెస్.
ఉమ్. ఏ కాంగ్రెస్. ఉమ్,
దాని తర్వాత సలావుద్దీన్ ఓవైసీ ఎప్పుడైతే గెలిచిండో ఎయిటీ త్రీలో సారీ ఎయిటీ ఫోర్లో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు ఓ- ఓడిపోలే.
హ్మ్.
కాకపోతే మెజారిటీలు కాస్త అటు ఇటు అయినాయి.
హ్మ్.
ఇప్పుడు తొంభై ఆరులో సారీ ఎనభై ఆ, తొంభై ఒకటిలో బాలరెడ్డి పోటీ చేసినప్పుడు ముప్పై ఐదు వేలతో ఓడిపోయాడు.
హ్మ్.
తొంభై ఆరులో ఆశ కలిగి వెంకయ్య నాయుడు వచ్చి పోటీ చేసిండు,
హుహు.
ఆయన డెబ్బై ఐదు వేలతో ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఈయన ముప్పై ఐదు వేలతో ఓడిపోయిండు. బాలరెడ్డి నేనే పోటీ చేస్తాను, పోటీ పడితే లేలే నేనే చేస్తున్నా అని వాళ్ళిద్దరికీ ఉమ్, అభిప్రాయ భేదాలు కూడా ఏర్పడ్డాయి బాలరెడ్డికి వెంకయ్య నాయుడు.
హ్మ్. హ్మ్.
ఆయన మొండిగా వెంకయ్య నాయుడే పోటీ చేసిండు. చేస్తే డె- ఈయన ముప్పై ఐదు వేలతో ఓడిపోతే ఆయన డెబ్బై ఐదు వేలతో ఓడిపోయాడు.
హ్మ్. డబుల్.
<laughs>
డబుల్ ధమాకా.
ఆ, దాని తర్వాత ఇక బాలరెడ్డికి అర్థమైపోయింది ఈ సీటు గెలవంలే అని డ్రాప్ అయ్యి మళ్ళీ ఎమ్మెల్యే సీటు దిక్కొచ్చిండు. కానీ అది నిలుపుకోలేకపోయిండు, అయిపోయింది.
హ్మ్.
ఇంకోటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కూడా అన్ని మళ్ళా పునర్విభజన జరిగి ఆ సిటీలో ఉన్న ఎమ్మెల్యే సీట్లన్నింటినీ రాజశేఖర రెడ్డి గందరగోళం పట్టించిండు, వాళ్ళకి ఫేవర్గా చేసిండు ఎంఐఎం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయింది అన్నట్టుగా ఏ సీటు బీజేపీ గెలవని ఈక్వేషన్లో ఈ పునర్విభజన జరిగింది.
హుహు. హ్మ్.
లేకపోతే కార్వాన్ ఉండే ఎప్పుడు, అయితే దాన్ని మార్చి కార్వాన్లో ఉన్న ఒక మున్సిపల్ డివిజన్ తీసి నాంపల్లి కలిపి ఆసిఫ్ నగర్ ఉండే వరకు అలా కలిపిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీంట్లోకేమో ఇంకోటి పక్కకి వెళ్ళి తీసుకొచ్చిండు. హిందూ బెల్ట్ ఉన్నదాన్ని మళ్ళా నాంపల్లి కలిపిండు, ఇక్కడ ఇంకోటి కలిపిండు. అంతా గందరగోళం పట్టించిండ్రు మొత్తం మీద.
అదే. అదే.
ఇంకోటి వాళ్ళు గెలిచే రకంగా చేసిండ్రు.
హ్మ్.
అదే స్కెచ్ ఇప్పుడు నీకు మున్సిపల్ కార్పొరేటర్ సీట్లు కూడా అంతే, టూ థౌజండ్ నైన్లో జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడెప్పుడు ముప్పై ఆరు ముప్పై ఏడు గెలిచేది, ఇప్పుడు నలభై మూడు గెలుస్తున్నాడు.
హుహు. <coughs> ఆ!
అంటే కనీసం ఎనిమిది తొమ్మిది కార్పొరేట్ సీట్లను వాళ్ళకి ఫేవరబుల్గా దాన్ని పునర్విభజన చేశారు.
చేసి.
ఇక అది ఎవరు గెలవకుండా అయిపోయింది.
హ్మ్.
ఇక అది పర్మనెంట్ వాళ్ళకి.
హ్మ్.
ఇక అది ఎవరు ఇది నేను హైదరాబాద్ ఏంటంటే ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా సరే లేడీ ఆమె కొంచెం ఆధ్యాత్మిక చింతన ఉన్నట్టుంది, ఆమె తిరుగుతుండొచ్చు, క్యాంపెయిన్ చేస్తూ చేస్తుండొచ్చు, వస్తాయి ఓట్లు రావాలి,
హ్మ్. హిందుత్వం. హిందుత్వం. హ్మ్.
ఓట్లు వస్తాయన్న రావని కాదు, గెలవాలి కదా.
అవును. అవును. అవును.
గెలవ గెలవడం అనేది సమస్య.
హ్మ్.
ఇక్కడ ఇంకొక మేజర్ ఇంకొక పాయింట్ చెప్పుకోవాలి.
హ్మ్.
నేను నైన్టీన్ ఎయిటీ నుంచి ఓల్డ్ సిటీలోనే ఉంటున్నా దాదాపు ఎనభై ఆసిఫ్ ఆసిఫ్ నగర్లో నలభై సంవత్సరాలు ఉన్నా, ఇప్పుడు అత్తాపూర్ వచ్చి ఐదు సంవత్సరాలు అయింది.
హ్మ్. హ్మ్. అచ్చా! ఆ! హ్మ్.
అంటే నాకు ఇక్కడ ఈ పొలిటికల్ ఈక్వేషన్స్ ఏం జరిగింది, ఏం లేదు, ఎవరేం చేసినా నాకు కొద్దిగా నాలెడ్జ్ ఉంది. అయితే బీజేపీ ఒక్క బాలరెడ్డే ఓల్డ్ సిటీలో గెలిచిండు, ఎవరు గెలవలే. ఈ ఐదు అప్పుడు ఐదే ఉండే, ఇప్పుడు ఐదు పోయి ఏడు అయినాయి అనుకో. కానీ ఐదిట్లలో ఈయన కంపల్సరీ గెలిచేది. ఎనభై ఐదు నుంచి తొంభై తొమ్మిది తొంభై తొంభై తొమ్మిది దాకా ఆయనే ఉన్నాడు, త్రీ టైమ్స్ ఉన్నాడు. అయితే ఆయన కూడా చేసిన పొరపాటు ఏంటంటే కాన్స్టిట్యున్సీలో హిందూ ఓటర్లను పెంచుకోవాలంటే హిందూ కాలనీలో, బస్తీలో వాటిని ఇంప్రూవ్మెంట్ చేయాలి. ఆ పని ఆయన చేయలే. నేను అన్నా కూడా నేను అన్నా కూడా ఆయన ఇప్పుడు నేను ఆసిఫ్నగర్లో ఉన్న ఏరియా ఆయన ఫస్ట్ టైం గెలిచినప్పుడే అదొక అదొక బస్తీగా ఏర్పడ్డది. అప్పుడు నేను అక్కడనే ఉన్నాను. ఇప్పుడు ఆ బస్తీలో దాదాపు నూట యాభై రెండు వందల ఓట్లు ఉంటాయి. ఈయన బాలరెడ్డి ఈయన ఈయన కాన్స్టిట్యున్సీలో హిందువుల పాపులా పాపులేషన్ పెంచే ప్రయత్నం స్వతహాగా చేయలే. బయటికి హిందుత్వ చాలా మంది మాట్లాడతారన్న, డబ్బు ఇక్కడికి వచ్చేసరికల్లా అంత అది తిరోగమనంగా ఉంటది. ఇప్పుడు టోలీ చౌకీ పోతుంటే లెఫ్ట్ సైడ్ అంతా కార్వాన్లకే వచ్చేది. అక్కడ అన్ని పేర్లు అయోధ్య నగర్, జానకి నగర్ అని పేర్లు ఉంటాయి. అదంతా మేరాజ్ పైల్వాన్ అని మెహదీపట్నంలో ఉండే, ఆయనకు బాలరెడ్డికి బాగా క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉండే. అవన్నీ ఓ రకంగా ఈయన సహకారం ఉందనుకో రాదు ఆ కాలనీలు ఏర్పడడానికి. పేర్లు ఏమో మనవి ఉన్నాయి, లోపల జనాభా మొత్తం వాళ్ళది. ఇవన్నీ స్వయంకృత అపరాధాలు. దానికి పరిష్కారం ఏముంటది? ప్రజలదేం తప్పు ఉంది చెప్పండి. ఇది నేను ఉదాహరణ చెప్తున్నా కార్వాన్. రెండోది చెప్తున్నా, హైదరాబాదులో నరేంద్ర కావచ్చు, నరేంద్ర చంద్రాయన గుట్ట నుంచి పోటీ చేసినప్పుడు సీరియస్నెస్ కావచ్చు, అవన్నీ చూసినప్పుడు పొలిటికల్ గా మీరు అక్కడ హిందూ బెల్ట్ ను కాపాడుతూ పెంచే ప్రయత్నం వీళ్ళకు వీళ్ళు ఎప్పుడు చేయలే. వీళ్ళకు వీళ్ళు చేసి ఉంటే ఈ పరిస్థితి ఉండదు అసలు. చంద్రాయన గుట్ట కావచ్చు, ఉదాహరణ చెప్తున్నా, చంద్రాయన గుట్టనే కావచ్చు, కార్వానే కావచ్చు, నాంపల్లి కావచ్చు, నేను సెలెక్టెడ్ గా చెప్తున్నా ఇవి. బ్లండర్ గా గెలవగల గెలవలేని సీటు ఏదనంటే బహదూర్పూర్ ఒకటే. అది గెలవలేరు ఎట్టి పరిస్థితి. అది ఎయిటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు కాబట్టి అది పాసిబుల్ కాదు. కానీ మిగతా కాన్స్టిట్యున్సీలల్లో హిందూ బెల్ట్ ను ప్రొటెక్ట్ చేస్తూ హిందూ జనాభా పెంచే ప్రయత్నం, కాలనీలు కానీ బస్తీలు కానీ ఏరియాలు కానీ పెంచే ప్రయత్నం వీళ్ళు పవర్లో ఉండి కూడా అనేక సందర్భాల్లో అది చేయలేని పరిస్థితి. అదే పని మజ్లిస్ చేసింది ఎయిటీ త్రీ నుంచి.
ఎనభై మూడు నుంచి Amanullah Khan eighty three assembly election Narendra Amanullah Khan serious fight, state అంతా ఇంట్రెస్ట్గా వార్త కోసం ఎదురు చూస్తున్న కాలం అది. ఆ రిజల్ట్ రోజు భయంకరమైన పరిస్థితి. జస్ట్ మూడు వేలతోటి ఓడిపోయిండు నరేంద్ర ఆయన ఎనభై మూడులో.
ఓకే ఓకే
ఇవాళ ఇవాళ అదే సీట్లో అక్బరుద్దీన్ తొంభై వేల మెజారిటీ తోటి గెలుస్తుండన్న. హిందువులంతా ఎటుపోయారు?
అవును.
మనం ఇవాళ హైదరాబాద్లో బీజేపీ గురించి మనం ఎక్స్పెక్ట్ చేద్దామంటే మనం ఏం చెప్పాలి?
ఓకే. ఎస్.
అంటే మామూలు విషయం కాదు ఇది, ఇది చూసి చెప్తున్నా ఇవన్నీ.
So
నువ్వు మూడు మూడు వేలతోటి ఓడిపోయినోడు ఇవాళ తొంభై వేలతోటి ఓడిపోతుండంటే ఇవన్నీ సిగ్గుండాలి.
yes yes ఎస్ okay అన్న.
ఎక్కడ పోయింది ఆ జనం? జనం అంతా ఎటు పోయింది?
ఎస్. సో ఇది ఆలోచించాల్సిన అవసరం అధిష్టానానికి ఉంది, బీజేపీ అధిష్టానానికి ఉంది.
మీరు కాబట్టి ప్రయత్నం చేయొచ్చు, ఆమె కోట్లు వస్తుండొచ్చు, కానీ గెలుపు మీద ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణలు పాసిబిలిటీని మనమే కొల్లగొట్టుకొని ఇవాళ వాళ్ళ గురించి మాట్లాడితే అర్థం ఉందని అనిపిస్తలేదు.
ఓకే.
అది
So any any anyhow అన్న, thank you very much. నిజంగా కూడా ఓల్డ్ సిటీ గురించి మీరు చాలా అద్భుతంగా వివరించి చెప్పారు. మనం కోరుకుందాం నిజంగా ఇప్పటికైనా అధిష్టానం ఇంకా నెల రోజుల టైం ఉంది, కళ్ళు తెరిచి మంచి ప్రాపగండా చేసి మోడీకి నాలుగు వందల సీట్లలో తెలంగాణ నుంచి కనీసం ఓ పది సీట్లన్నా వీళ్ళు ఇవ్వాలని కోరుకుందాం. కానీ ఉన్నాయి కూడా పోతే మాత్రం నువ్వు అన్నట్టు నెక్స్ట్ గా మళ్ళీ బీఆర్ఎస్కే వీళ్ళు బంగారు పలయంలో పెట్టించినట్టు అయిపోతుంది. So thank you very much అన్న. నమస్తే.
Thank
జై తెలంగాణ, జై భారత్.
జై తెలంగాణ, జై భారత్. రైట్ అన్న.